మన తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొలుపు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. మరి నేటి దినం ఆత్మీయ మేల్కొలుపు ministries స్తుతి అర్పణకి మరి సాదరంగా హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ ఈ స్తుతి అర్పణలో పాల్గొని దేవుని నామాన్ని మహింపరుస్తూ ఆయన మేలును తలుస్తూ మరి ఆయనకి స్తోత్రం చేస్తూ మరి ఉదయకాలంన దేవుని శక్తి నింపబడి మీ పనులను ప్రారంభించుకోవాలని, ఆ విధంగా దినంలో దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఆయన నామాన్ని కనపరిచి మీరు క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని పొందుకోగలరని మరి ఈ సమయమున నేను మీకు ప్రకటన చేస్తున్నాను. చెవి గలవాడు వినుగాక, హృదయం కలిగిన వాడు గ్రహించునుగాక. దేవుడు వాటి కృప మీ హృదయాలకు తలంపులకు దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, స్తుతి మహిమ. మరి పాట చాలా పాతకాలపు పాట. పూర్వకాలం మన పితరులు చాలా ఆసక్తిగా, చాలా ఇష్టంగా, చాలా ఆనందంగా పాడే పాట. మరి ఈ పాట మరి నా ఓల్డ్ ఛానల్ నాకు లేనప్పుడు, న్యూ ఛానల్ స్టార్ట్ అయినప్పుడు మరి ఆ పాట అందులో పాడడం జరిగింది. కానీ వ్యూస్ కానీ ఫాలోవర్స్ కానీ మంది లేరు. ఎందుకంటే లైవ్ లేదు. సబ్స్క్రైబర్స్ ఒక twenty five members. Old channel అయితే ఫోర్ హండ్రెడ్ రీచ్ అయింది కాబట్టి కొంచెం ఎక్కువ మంది వినగలిగే అవకాశం ఉంది. మరి మళ్ళీ నా ఓల్డ్ ఛానల్లోకి వచ్చింది కాబట్టి మరి పాట ఇంకా అనేక మందికి రీచ్ కాలేదు. నేను ఆ న్యూ ఛానల్లో పాట పాట అందుకని నేను మళ్ళా ఈ ఓల్డ్ ఛానల్ నాకు వచ్చింది కాబట్టి ఓల్డ్ ఛానల్లో పాడడం ద్వారా పాట యొక్క విశిష్టత మరి ఏమాత్రం తక్కువ కాదు. ఇది అనేక మందికి తప్పక ఆశీర్వాదకరంగా ఉంటుంది. అనేక మందిని దేవుని వైపు మరి తిరిగేలా చేసి శక్తితో నింపి మరి దేవునిలో ఖచ్చితంగా ఆనందించగలదు అని నిరూపించడం కోసం మరి ఓల్డ్ ఛానల్లో లైవ్ వచ్చింది కాబట్టి అనేక మందికి ఈ పాట రీచ్ అవడం కోసం మరి ఓల్డ్ ఛానల్లో నేను ఈ సాంగ్ ఈరోజు పాడదలిచాను. ఈ స్తుతి గీతంతో దేవుని నామాన్ని మహిమపరుస్తూ, దేవునిలో ఆనందిస్తూ, ఆయన్ని ఆనందపరిచి ఈ దినమంతా క్షేమంతో, విజయంతో, సకల ఆశీర్వాదాలతో మరి గడపడానికి మనల్ని సంసిద్ధం చేసుకుందాం. Ready, one, two, three, start. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుని స్తుతించెదము. నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుని స్తుతించెదము. రోగము నుండి విడుదలనిచ్చే దేవుని స్తుతించెదము. రోగము నుండి విడుదలనిచ్చే దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, దేవునికి మరి స్తోత్రం చెల్లిస్తూ, దేవుని ఆనందిస్తూ అనేక ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి పాట చాలా పాపులర్ సాంగ్. ఎంత ఓల్డ్ సాంగ్ అయినప్పటికీ కూడా చాలా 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 పాపులర్ సాంగ్ అనమాట. ఇప్పటికీ దీనికి ఉన్నంత క్రేజ్ అంతా ఇంత కాదు. ఇది పాత పాట అయినప్పటికీ కూడా మరి చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి పాట, ఎంతో మందికి నచ్చేటువంటి పాట, చిన్న నుంచి పెద్ద దాకా ఎంతో ఆనందంగా సంతోషంగా మరి ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఆ సరదాగా పాడుకునేటువంటి పాట. మరి పాటలో దేవుడు తన ప్రజల్ని ఎంతగా ఆశీర్వదిస్తారు, ఎంతగా ప్రేమిస్తారు, ఎంతగా తన జనాల విషయంలో ఆసక్తి చూపిస్తా ఉంటాడు, ఆయన కోసం ఎంతలా పోరాటం.
చేస్తున్నారో మరి జనాన్ని గమనిస్తూ ఆత్మీయ పోరాటం చేసేవారి గురించి, మరి వారి నిమిత్తం కూడా ఆయన అంతే రీతిగానే మరి యుద్ధము చేయగలడు అని తెలిపేటువంటి మంచి పాట అన్నమాట. ఓకే, ఇక్కడితో అయిపోలేదు, పార్ట్ టూ దీని తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మరి ఇందులోనే మరొక విశిష్టమైన భాగము, ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత మరొక వీడియో ద్వారా నేను పార్ట్ టూలో చేయడం జరుగుతుంది. నిరీక్షణ కలిగి మరి దానికోసం ఆసక్తితో వేచి ఉండి దేవుని నామాన్ని మహిమపరచాలని ఆశపడుతున్నాను. This is B Vijayavahini, servant of God, ఆత్మీయ మేల్కొలుపు ministries, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawalde, Visakhapatnam, Andhra Pradesh, India. My phone number nine zero one four three four zero two nine four. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.